Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe onion pakodi. ఈ వర్షాకాలంలో ఇంట్లోనే ఆనియన్స్తో క్రిస్పీగా onion pakodi ఎలా చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ onion pakodi మీకు 10 minutesలో రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకుని సన్నగా చీరికల కింద చేసుకున్న ఆనియన్ని ఒక కప్పున్నర తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ కూడా తీసుకుని ఆనియన్స్ నుంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా రిలీజ్ అయిన వాటర్తో మాత్రమే మనం onion pakodi వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, కరివేపాకు, పచ్చిమిర్చి చిరుకులు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్కి ఉప్పు, కారం, గరం మసాలా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. గట్టిగా పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ పడుతుంది, కొంచెం మాత్రమే వేసుకున్నాను నేను. గట్టిగా దీన్ని పిండి ముద్దలాగా కలపాలి. మెత్తగా కలిపితే onion pakodi క్రిస్పీగా రాదు. ఈ స్టేజ్లో మాత్రమే బేకింగ్ సోడా వేసుకున్నాను. దీన్ని పావు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. 2 minutes బాగా కలుపుకున్నాను. ఇప్పుడు ఈ పిండి వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న పిండిని ఈ విధంగా పకోడీలాగా వేసుకోవాలి. పకోడీలు వేసుకున్న వెంటనే గట్టి పెట్టి కలపకూడదు. మనం గట్టి వెంటనే గనక పెడితే pakodi అనేది విడిపోతుంది, క్రిస్పీగా కూడా ఉండదు. ఈ విధంగా ఒక 2 minutes fry అయ్యాక బోత్ సైడ్ కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఇంట్లో ఈజీగా 10 minutesలో crispy onion pakodi ready చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.